జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు షాడో ముఖ్యమంత్రిగా పేరొందినటువంటి వ్యక్తి, ఆ పార్టీలో ఏటూగా ఉన్నటువంటి వ్యక్తి Sajjala రామకృష్ణారెడ్డి మనందరికీ తెలుసు. అయితే జగన్మోహన్ రెడ్డి దారుణ పరాజయం తరువాత Sajjala రామకృష్ణారెడ్డి పాత్ర ఉంది అని చాలా మంది వైసీపీ వాళ్ళు నమ్ముతున్నారు. జగన్మోహన్ రెడ్డి కూడా కొంతకాలం Sajjala రామకృష్ణారెడ్డిని మొదట్లో దూరం పెట్టినట్టుగానే కనపడింది, ఆ తర్వాతే కొంచెం కొంచెంగా కనపడుతున్నాడు. అయితే ఇప్పుడు Sajjala రామకృష్ణారెడ్డికి జగన్మోహన్ రెడ్డికి మధ్య చెడిందా అంటే ఎస్ అవుననే సమాధానం వస్తుంది. చెడిందా అంటే ఏదో వీళ్ళిద్దరి మధ్య చెడిందా అని కాదు, Sajjala రామకృష్ణారెడ్డి చేస్తున్నటువంటి పనులు జగన్మోహన్ రెడ్డికి చిర్రొత్తుకొస్తున్నట్టుగా ఆ వైసీపీకి అనుకూలంగా ఉన్నటువంటి ఒక మీడియా రాసింది. సాధారణంగా ఆ ఏ కూటమి నాయకులు చెప్పారనుకోండి, ఆ ఇవన్నీ ఏ పుకారులే రాజకీయ పబ్బం కోసం చెప్పుంటారని కొట్టిపాడేయచ్చు. కానీ ఇక్కడ చెప్పింది ఎవరంటే జగన్మోహన్ రెడ్డికి వైసీపీ పార్టీకి జాకీలేసి పదే పదే లేపే గ్రేట్ ఆంధ్ర న్యూస్ అనేది చెప్పింది. గ్రేట్ ఆంధ్ర అనగానే వైసీపీ, వైసీపీ అంటేనే గ్రేట్ ఆంధ్ర, ఇది అందరికీ తెలిసింది, ఇందులో డౌట్ ఏమీ లేదు. సో అలాంటి గ్రేట్ ఆంధ్రాలోనే ఒక న్యూస్ వచ్చింది. అంటే Sajjala రామకృష్ణారెడ్డి మీద జగన్మోహన్ రెడ్డి తీవ్ర స్థాయిలో విరుచుకు పడినట్టు ఆ వార్త సారాంశం. అసలు ఏం జరిగిందనేది మనం క్లుప్తంగా ఒకసారి చూస్తే, మొన్న విజయవాడలో ఒక ప్రైవేటు కార్యక్రమంలో Sajjala రామకృష్ణారెడ్డి అలాగే ఆ మాజీ అప్పుల శాఖ మంత్రి బుగ్గన ఇద్దరు కూడా పాల్గొన్నారు. ఓకే, బాగుంది. అయితే అందులో యాంకర్ అడిగినటువంటి ఒక ప్రశ్న ఏంటంటే, అమరావతి విషయంలో మీ స్టాండ్ ఏంటి, అమరావతి విషయంలో అంటే రాజధాని విషయంలో మీ స్టాండ్ ఏంటి అనేది Sajjala రామకృష్ణారెడ్డి అడిగినప్పుడు Sajjala రామకృష్ణారెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలే ఇప్పుడు పెద్ద దుమారంగా మారింది. వాస్తవానికి వైసీపీ స్టాండ్ ఏంటి? మూడు రాజధానులు కదా. Sajjala రామకృష్ణారెడ్డి ఏం చెప్పాలి? మా నాయకుడు గతంలో ఏదైతే చెప్పాడో మూడు రాజధానులు, దానికి మేము కట్టుబడి ఉన్నాం, మళ్ళీ గెలిచిన తర్వాత మేము అభివృద్ధి చేస్తామని చెప్పాలి. మూడు రాజధానులు వాళ్ళ స్టాండ్ కదా. కానీ జగన్మోహన్ రెడ్డి ఇక్కడ అడ్డంగా నాలుగు అడ్డంగా మడతేసి అమరావతి రాజధాని అనే స్టాండ్ తీసుకున్నాడు. అంటే ఇక్కడ రెండు విషయాలు. ఒకటి, కేవలం మూడు రాజధానులు అని అమరావతిని నిర్లక్ష్యం చేయటం వల్ల జగన్మోహన్ రెడ్డి దారుణ పరాజయం పొందాడు అని భావించారా ఏమో తెలీదు, లేదా నిజంగానే ఆ అమరావతి స్టాండ్ తీసుకున్నారా అంటే వాస్తవానికి మూడు రాజధానులు మనం దెబ్బ కొట్టిందంటే అమరావతి స్టాండ్ తీసుకోవచ్చు, లేదా Sajjala రామకృష్ణారెడ్డి వ్యక్తిగతంగా చెప్పిన అభిప్రాయం అనేది తెలియదు. అయితే నా వ్యక్తిగత అభిప్రాయం అని Sajjala రామకృష్ణారెడ్డి ఆ మీటింగ్లో ఎక్కడ చెప్పలా. సో ఏమన్నాడు Sajjala రామకృష్ణారెడ్డి అనేది ఒక్కసారి ఆ ఆర్టికల్ చూస్తే మీకు అర్థమవుద్ది. జగన్మోహన్ రెడ్డి కూడా ఒకంత సీరియస్ గానే పార్టీలో నువ్వే సుప్రీం అనుకుంటున్నావా, ఒక పని చేయి, మేమందరం జైల్లో కూర్చుంటాం, నువ్వే పార్టీని నడుపుకో అని చెప్పి ఆ ఒంటి కాలి మీద జగన్మోహన్ రెడ్డి Sajjala మీద లెగిసి పడ్డాడు అనేది ఆ కథనం. దానికి సంబంధించి మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. సో ఇప్పుడు మనం మాట్లాడుకునేది ఇదే, ఇది గ్రేట్ ఆంధ్ర, మీ అందరికీ ఐడియా ఉంది కదా గ్రేట్ ఆంధ్ర. సో వైసీపీ అంటే నువ్వే అనుకుంటున్నావా, Sajjala పై జగన్ గుస్సా అని చెప్పి పదిహేనవ తారీఖున ఒక కథనం వచ్చింది, సెప్టెంబర్ పదిహేనవ తారీఖున. సో ఏమన్నాడు అనేది ఒకసారి ఇక్కడ మనం చూడండి. అన్నీ నువ్వే మాట్లాడితే ఇక నేనెందుకు, కీలకమైన రాజధాని అమరావతిపై మాట్లాడాలని ఎవరు చెప్పారు? ఇంతకీ నీ గురించి నువ్వేమనుకుంటున్నావు? వైసీపీ అంటే నువ్వే అనుకుంటున్నావా? ఇలాగైతే పార్టీని నువ్వే నడుపుకో, జైళ్లకు మాత్రం మేము, అధికారం చలాయించడానికా నువ్వు అని Sajjala రామకృష్ణారెడ్డిపై మాజీ ముఖ్యమంత్రి YS Jagan నిప్పులు చెరిగారు అని స్పష్టంగా రాశారు ఇక్కడ. సో విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం అని చెప్పి ఇందాక మనం చెప్పినట్టుగా ఆ ఒక కార్యక్రమానికి హాజరయ్యారు. అక్కడ అమరావతి భవిష్యత్తు సీఎం Chandrababu చేతిలోనే ఉంది, ఇంకా మూడు నాలుగేళ్ల పాటు కూటమి అధికారంలో ఉంటుంది, ఈలోపు అమరావతిని అభివృద్ధి చేసి ఎక్కడా కదలకుండా చూసుకోవాలా వద్దా అనేది వాళ్ళ చేతిలోనే ఉంది. గతంలో రాజధానిని Chandrababu అభివృద్ధి చేయలేకపోయారు, ఎప్పటికైనా రాజధానిని అభివృద్ధి చేయాలి, తర్వాత వచ్చే ప్రభుత్వానికి ఇతరత్ర ఆలోచనలు రాకూడదంటే అది కేవలం Chandrababu చేతిలో మాత్రమే ఉంది. అంటే ఈ Sajjala చెప్పిన సారాంశం ఏంటంటే, Chandrababu naidu ఇప్పుడు అమరావతిని అభివృద్ధి చేస్తే అమరావతి రాజధాని, ఎక్కడికి మారదు, మార్చబోము. ఇంకో మాట కూడా చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి ఇక్కడే ఉంటాడు, ఇంక వైసీపీ అధికారంలోకి వచ్చినా రాజధాని అమరావతి నుంచి ఎక్కడికి పోదు, ఎక్కడ నుంచే మా నాయకుడు YS Jagan పరిపాలన సాగిస్తారు, వైసీపీ అధికారంలోకి వస్తే రాజధాని ప్రాంతంలోని రైతులకు ప్లాట్లు అభివృద్ధి చేసిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అంటే స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి ఇక్కడే ఉంటాడు, రాజధాని అమరావతి ఇక్కడే ఉంటుంది అన్నాడు. కానీ మూడు రాజధానుల మాట ఎక్కడ ఎత్తల, వాళ్ళ స్టాండే మూడు రాజధానులు కదా, మూడు రాజధానుల మాట అనేది ఎక్కడా ఎత్తలేదు. పైగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు చెప్పిన అబద్ధమే మళ్ళీ చెప్పారు. ఏందది? మా నాయకుడు ఇక్కడే ఉంటున్నాడు, అమరావతి రాజధాని. ఇది రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు కూడా చెప్పారు. గెలవక ముందు ఓడమల్లన్న, గెలిచిన తర్వాత బోడి మల్లన్న అని. అప్పుడు రాజధాని అమరావతి అన్నారు, మా ఇల్లు అమరావతిలోనే ఉందన్నారు. కానీ గెలిచాకేమన్నారు? మూడు రాజధానులు అన్నారు. సో ఇది దీని మీద జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడో ఒకసారి చూద్దాం. ఇది కూడా అదే గ్రేట్ ఆంధ్ర కంటిన్యూషన్. సో ఇక్కడ చూడండి, రాజధాని అమరావతిపై మాటలను జగన్ పరిశీలించారు. ఆ కామెంట్స్ YS Jagan కు తీవ్ర ఆగ్రహం తెప్పించినట్లు తెలిసింది. ఇప్పుడిప్పుడే వైసీపీ పుంజుకుంటుందని, ఇలాంటి సమయంలో వివాదాస్పద అంశాల్ని కెలకటం ఎందుకనే ఆలోచన వైఎస్ జగన్ది. పైగా రాజధాని అనేది అత్యంత కీలకమైన అంశం, ముఖ్యమైన వాటిపైన ఏదైనా ఉంటే తాను మాట్లాడతానని, నీకేం పని అని Sajjala పై తీవ్ర స్థాయిలో జగన్ మండిపడినట్టు తెలిసిందని చెప్పారు. సో ఏమని తెలిసిందంటే, మాట్లాడిన అంశాల్లో మంచి చెడుల సమస్య కాదని, తనను అధిగమించి సొంత అభిప్రాయాలను కూడా వైసీపీ ఖాతాలో వేయడాన్ని జగన్ జీర్ణించుకోలేకపోయినట్టు సమాచారం. వైసీపీ అంటే తానే అనేలా Sajjala ప్రవర్తిస్తున్నాడనే ఫిర్యాదులు జగన్ కు వెళ్లినట్టు తెలిసింది. ఆ ఫిర్యాదులకు బలం కలిగించేలా Sajjala రామకృష్ణారెడ్డి వ్యవహరిస్తున్నారని నమ్మే పరిస్థితి. నేను ఇందాకే చెప్పా, Sajjala రామకృష్ణారెడ్డి అంటే చాలా మంది పార్టీలు యాక్సెప్ట్ చేయట్లా, వైసీపీ పార్టీలో. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి దగ్గర డైరెక్ట్గా వెళ్ళిపోయారు. ఇదిగోండి అమరావతి రాజధాని అన్నాడు, మనమే మొన్న మూడు రాజధానులు అన్నాం, ఇప్పుడు ఈయన అమరావతి రాజధాని అంటున్నాడు. ఇప్పుడు రేపు పొద్దున ఎవరైనా మమ్మల్ని అడిగితే మేము మూడు రాజధానులు అనాలా అమరావతి అనాలా, కన్ఫ్యూజన్లో ఉన్నాము అనేది వాళ్ళ భావన.
జగన్మోహన్ రెడ్డి కూడా అసలు ఇది రాజధాని అంశం ఈ సమయంలో మనం మాట్లాడాల్సింది కాదు, అది ఒక సున్నితమైన అంశం, ఎందుకు Sajjala రామకృష్ణారెడ్డి మాట్లాడాడు అనేది జగన్మోహన్ రెడ్డి ఆ భావన. గతంలో వైసీపీ ప్రభుత్వంలో ప్రధాన సలహాదారుడిగా, ఇప్పుడు పార్టీ ప్రధాన కార్యదర్శిగా, అలాగే కోఆర్డినేటర్గా Sajjala వ్యవహరిస్తున్నారు. YS Jagan కంటే గతంలో ప్రభుత్వ విధానాల్ని ఇప్పుడు పార్టీ అభిప్రాయాల్ని Sajjala చెబుతున్నారు. దీంతో Sajjala ఏం మాట్లాడినా జగన్ అభిప్రాయంగానే ap ప్రజలు చూస్తున్నారు. తాజాగా అమరావతిపై కూడా ఆ అభిప్రాయాల్ని ఆ విధంగానే తీసుకున్నట్టుగా తెలిసింది. సో అంతిమంగా ఏంటంటే Sajjala రామకృష్ణారెడ్డి వ్యాఖ్యలు వైసీపీ పార్టీకి ఆ జగన్మోహన్ రెడ్డికి నప్పలేదు. ఇప్పుడు వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి కూడా ముందు నుయ్యి వెనక గొయ్యి పరిస్థితి. అమరావతి రాజధాని అనాలా, మూడు రాజధాని అనాలా అర్థం కాని పరిస్థితి. జగన్మోహన్ రెడ్డికి వచ్చే ఎన్నికలు అంత ఆషామాషిగా ఏమి ఉండవు చూడండి మీరు కావాలంటే. జగన్మోహన్ రెడ్డి ఒక స్టాండ్ తీసుకోవాలి, అమరావతి స్టాండ్ తీసుకుంటాడా, మూడు రాజధాని స్టాండ్ తీసుకుంటాడా? అమరావతి స్టాండ్ తీసుకుంటే రాష్ట్రం మొత్తం చీకూడదు, మూడు రాజధానులు అన్నాడు. అలా కాదు, మూడు రాజధానులే స్టాండ్ తీసుకుంటే మొన్న ఎన్నికల్లో ఫలితాలే మళ్ళీ రిపీట్ అవుతాయి. సో నో డౌట్ జగన్మోహన్ రెడ్డికి అంత ఈజీగా ఉండదు. ఏది ఏమైనా మొత్తంగా ఆ వైసీపీ పార్టీలో Sajjala రామకృష్ణారెడ్డి మీద జగన్మోహన్ రెడ్డి తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డాడు అనేది ఈ వార్త ఆ సారాంశం. మరి ఇది నిజంగానే జరిగితే రాశారా, లేదా అంటే ఈ అభిప్రాయం Sajjala రామకృష్ణారెడ్డి సొంత అభిప్రాయం, దానికి జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేదు అని చెప్పడం కోసం ఈ వార్త రాశారో మనకైతే తెలియదు. కానీ ఏది ఏమైనా మొత్తంగా వైసీపీ పార్టీ మొత్తం కూడా ఇప్పుడు రాజధాని అంశంలో ఇరుకున పడింది అనేది మాత్రం వాస్తవం.